హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఫంక్షన్స్లో చేసే సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీరు నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. అది మంచిగా వాష్ చేసుకుని రెండు కప్పులు వాటర్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు మెత్తగా ఉడికేలోపు నలభై గ్రాముల చింతపండు తీసుకుని వాటర్ వేసుకుని మంచిగా నానబెట్టుకోవాలండి. ఈలోపు వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే ఈ వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని మంచిగా వేగించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అనేవి ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలండి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసుకుని వెజిటేబుల్ మొత్తాన్ని చక్కగా కలుపుకుని మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని వెజిటేబుల్స్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసం నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నానండి. యాడ్ చేసుకుని దాంట్లోకి నాలుగు బెండకాయ ముక్కలు యాడ్ చేసుకున్నానండి. ముందుగా యాడ్ చేస్తే మెత్తగా అయిపోతాయి. యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ తగినంత యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత సాంబార్ని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి.
ఇలా మరుగుతున్న సాంబార్లో two tablespoon sambar powder add చేసుకోవాలి. తర్వాత రెండు నిమిషాలు మరిగించి కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఫంక్షన్ స్టైల్లో సాంబార్ ఇలా.